హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది సండే రోజు అనమాట. సండే రోజు అంటే లంచ్కి ముందే మేము బయటకు వెళ్ళేసి కూరగాయలు అవి తీసుకొచ్చేసాము. అలాగే ఇంట్లో కూడా సరుకులు, టిఫిన్స్ కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా అయిపోయాయి అనేసి మాకు, అంటే నేను డీమార్ట్కి వెళ్ళలేదు, కొంచెం లేట్ అవుతుంది అక్కడ, కొంచెం కాదు చాలా లేట్ అవుతుంది. మనం తీసుకోవడానికి ఒక 10 మినిట్స్ పడితే అది బిల్ వేయించడానికి హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది అనమాట. ఇంకా లంచ్ కూడా చేయలేదు, ఓన్లీ టిఫిన్ చేసేసాము. ఇంకా పని అంతా ఇక్కడ పని అక్కడే ఉండిపోయింది. లేట్ అవుతుంది వచ్చేసరికి అని మా పక్కనే కృష్ణానగర్లో రత్నదీప్ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే కూరగాయలు కూడా ఆ రోజు అంటే బయట మార్కెట్ ఉంటుంది, సంతలాగంతా మనకి ఇట్లా గల్లీలలో పెడతారనమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి బయటకు వచ్చి తీసుకుందాం అనుకున్నాను కూరగాయలు. ఎలాగో సరుకులు తీసుకుంటున్నాం కదా, అక్కడే ఫ్రూట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ అన్నీ, కూరగాయలు అన్నీ ఉంటాయి. అవి ఒక నాలుగు రకాలు అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చాను. ఇంట్లో దోసకాయ టమాటా ఉండే, ఒక సొరకాయ ముక్కు ఉంది. ఇంకా అంటే ఎక్కువగా కూరగాయలు అయితే తీసుకోవట్లేదు అనమాట. మేము దాదాపుగా ఒక 2 మంత్స్ నుండి అటు ఇటు తిరగడం సరిపోతుంది. సరుకులు కానీ కూరగాయలు కానీ ఇంట్లో ఉంచట్లేదు. ఒకవేళ అక్కడే ఉండాల్సి వస్తే ఒక వారం 10 రోజులు పాడైపోతాయి అనేసి ఎక్కువైతే తీసుకోలేదు. ఏదైనా 1-2 పొద్దున్న ఇంకా మా వారి పిల్లల్ని దింపడానికి వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్ తీసుకొస్తే అక్కడ రత్నదీప్లో తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అవే 2-3 రోజులకు ఒకసారి తీసుకొచ్చుకునే వాళ్ళం పాలు, పెరుగు, కూరగాయలు. ఈసారి మాత్రం ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అన్ని కూరగాయలు తినకూడదు కదా, వాళ్ళు తినేవి కొన్ని తీసుకొచ్చాము, మేము తినేవి కొన్ని తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవి కూడా ఎక్కువ ఏం తేలేదు, కొన్ని కొన్ని ఆ రోజు లేవని తక్కువగా ఉన్నాయి. పచ్చిమిర్చి, ఆలు, బీరకాయ, టమాటో, బెండకాయ, వంకాయ ఇవే ఉన్నాయి. ఇంకా అంతవరకు ఉన్న వరకు తీసుకొచ్చాను. నిమ్మకాయలు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయన్నమాట, ఇంకా అవి తేలేదు. అన్నీ హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకొచ్చాను. ఆలు మాత్రం కిలో తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే కేజీ 600 ఉంది, మేము పావు కిలో తీసుకున్నాము. ఇంకా అన్ని కూరగాయలు కూడా కింద పెట్టేశాను. ఈ బ్యాగ్స్లో అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని కొన్ని కొన్ని డైరెక్ట్గా పెట్టేశాను. బెండకాయలు లాంటివి కొంచెం జిగురు వచ్చేస్తాయి కాబట్టి కింద అంటే ట్రేలో పెట్టేశాను. మార్నింగే గిన్నెలు అవి పెట్టినప్పుడు ట్రే కూడా కడిగిచ్చేసాను అనమాట గిన్నెలు తోమే ఆవిడతోటి. ఇంకా అవే కవర్స్ కింద వేసేసాను, కొంచెం ట్రే కంటకుండా ఉంటుందనేసి. దొండకాయలు, బెండకాయలు, దోసకాయలు, టమాటో, మిర్చి. ఇంకా బయటేమో కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. అందులో కొంచెం తక్కువ వస్తుంది అనమాట, కట్టలు జోకి అలా ఇస్తారు కదా, బయట అయితే కట్టలు లెక్కిస్తారనేసి మేము అక్కడ తీసుకున్నాము.
ఇదంతా కూడా ఇంకా సెట్ చేసుకోవడం సరిపోయింది. ఫ్రిడ్జ్ ఆల్రెడీ నేను వెళ్ళే ముందే క్లీన్ చేసుకుని, అంటే ఇదంతా తీసేసాను కదా ట్రేస్ అవన్నీ తూడ్చేసి, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్న నెయ్యి అవన్నీ కూడా బాగా అంతా బయట పెట్టేసి డబ్బాలంతా తూడ్చేసాను నాప్కిన్తో కొంచెం స్ప్రే చేసేసి ట్రే కూడా మొత్తం కడిగిచ్చేసాను. అంటే అంత పాడైపోయి ఏం లేదు, ఇంకా అన్ని రోజులు కూడా ఉండవు కాబట్టి సపరేట్ పిల్లలకి మార్నింగ్ కర్రీస్ కోసం కొన్ని బెండకాయలు అయితే తీసుకున్నాను. మళ్ళీ అంత ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే అందరికీ సరిపడితే టైం సరిపోదు అనేసి కొన్ని కొన్ని చేశాను అనమాట వాళ్ళు తినేవరకు. దీవెనకైతే ఆలు చేసాము. ఇంకా మిర్చి అయితే 2 రకాలు తీసుకొచ్చాను. మా అత్తయ్యకి చూపిస్తున్న పక్కన మిరపకాయలు చూడండి ఎలా ఉన్నాయో, అంటే ఏంది అంత పొడుగు ఉన్నాయని. గింజలు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. దాంట్లో తాలింపులో వేసినా కట్ చేసి వేసినా సరే మొత్తం అది చింది ఆయిల్లో నుంచి మీద పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ క్యాబేజీ, టమాటో, మిర్చి అయితే తొడిమలు తీసి పెట్టేశాను. డైరెక్ట్గా కడిగేసి ఇంకా కూరలు అయితే వేసుకోవచ్చు కదా అనేసి. మళ్ళీ తొడిమలు తీసిన అటు ఇటు స్టవ్ దగ్గర వంట దగ్గర పెట్టేసి సింక్లో పడిపోయి అవి అడ్డం పడిపోతూ ఉంటాయి. నాకైతే అదొకటి ప్రాబ్లము. ఏదైనా గిన్నె కానీ ఏదైనా పెట్టుకుంటే కవర్ లాంటిది ఓకే, పెట్టినప్పుడు దాంట్లో జారిపోయి వాటర్ స్టక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అది లేకుండా మొత్తం మొన్న అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి దాంట్లో ఏం వేయట్లేదు. ప్లేట్స్ అన్నీ తిన్నా కూడా సపరేట్గా పెట్టేస్తున్నాను పక్కన. దాంట్లో ఇరుక్కుపోతున్నాయి మొత్తం, చిన్నగా ఉండేసరికి పైపు కనెక్షన్ వాటర్ అనేవి జామ్ అయిపోతున్నాయి. దానికోసం ప్రతి ఒక్కటి కూడాను ఒక కవర్ ఏమో వైట్ తీసుకున్నాను, ఒక కవర్ ఏమో కొంచెం డార్క్ కలర్ ఉన్న మిరపకాయలు తీసుకున్నాను. అవి కారం ఉండవని తీసుకున్నాను, అవి తెల్లవి, అవే కారం ఉన్నాయి. ఇవి కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నవేమో కారం తక్కువగా ఉన్నాయి అన్నమాట. ఏదైనా కారంగా కావాలనుకుంటే అవి యూజ్ చేస్తున్నాను. 2 రకాలుగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయి అనేసి 2 ప్యాకెట్స్ తీసుకున్నాం. ఇంకా ఆల్రెడీ ఇంట్లో కొన్ని ఉన్నాయన్నమాట. ఒక పావు కిలో మిర్చి బాగానే పడతాయి నాకు. అంటే మిర్చి వేసే కర్రీస్లో అయితే కంపల్సరీ మిర్చి వేస్తాను, అది వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనుకుంటే. మనకి పప్పు కానీ లేదంటే వంకాయ కర్రీ కానీ సొరకాయ కానీ అలాంటి వాటిలలో మిర్చినే బాగుంటుంది. అందుకే వాటికి మిర్చి యూజ్ చేస్తాను. కారం చాలా తక్కువ వేస్తాను అనమాట ఆ కర్రీస్లో. బెండకాయలు కూడా అన్నీ కొంచెం ఒక దాంట్లో వేసేసుకున్నాను, దొండకాయలు కూడా ఒక దాంట్లో వేసాను. మొత్తానికైతే కూరగాయలు అయితే సర్దేసుకున్నాను. ఇంకా కరివేపాకు కొత్తిమీర కూడా డబ్బాలు పెట్టాను, అది కడగలేదు. అంటే నేను కర్రీ చేసేటప్పుడే సింక్ దగ్గర వాటర్తోనే కడిగేసి తాలింపులో వేసేస్తాను, అందుకే కరివేపాకు కడగను. కరోనా టైంలో మాత్రం ప్రతి ఒక్కటి కడిగి బయటనే పెట్టేసి ఫ్యాన్ వేసి ఆరబెట్టి తెచ్చుకునే వాళ్ళం. జోక్ ఏంటంటే ఇప్పుడే కూరగాయలు నిల్వ ఉండట్లేదు, కడిగినప్పుడే అప్పుడే బాగా మంచిగా ఉన్నాయన్నమాట, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా.
అలా ఉంది. కొత్తిమీర ఎక్కువనే వాడతాను, కరివేపాకు కూడా, పుదీనా చాలా తక్కువ వాడతాను కాబట్టి నాకు అంత నాన్ వెజ్ రెసిపీస్ కూడా ఎక్కువ చేయట్లేదు, తినట్లేదు, చెయ్యట్లేదు కూడాను. అందుకే మన నాన్ వెజ్ ఛానల్లో ఎక్కువ వీడియోస్ అయితే రావట్లేదు అనమాట. మామయ్య బీరకాయలు అంతలా ఉన్న ఖమ్మంలో అయితే చిన్నగా ఉంటాయి లేతగా అని చెప్తున్నారు. ఇక్కడ ఇలాగే ఉంటాయి. అందులోనూ చూసి చూసి నేను చిన్నవే కొంచెం సన్నగా ఉన్నవే ఏరుకొచ్చాను అనమాట. ఇంకా అవి పొట్టు తీసి ముక్కలు కట్ చేస్తే కొంచెమే అవుతుంది కదా. అందులోనూ సన్నవి లేవు, చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. ఖమ్మంలో మనకి కొంచెం పిందెల్లాగా ఉంటాయి, మెత్తగా ఉంటుంది కాయ, కొంచెం స్వీట్ ఉంటుంది. కరివేపాకు కూడా డబ్బాలో వేసేసాను. నెక్స్ట్ ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు తీసుకొచ్చాను. అల్లం అయితే ఏం తీసుకురాలేదు, ఆల్రెడీ అల్లం పేస్ట్ ఉంది, అది అయిపోతుంది అనంగా అప్పుడు తీసుకొచ్చేసి ఇంకా పొట్టు తీసేసి పేస్ట్ చేసి పెడతాను. ఈ మధ్య అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే మిక్స్ చేసి పెట్టాను. ప్రతిసారి వెల్లుల్లిపాయలు అల్లం తీయాలంటే అంతా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి కొంచెం రిస్క్తో చేసుకున్న పని అనమాట. వెల్లుల్లిపాయలు అల్లము తీసి నానబెట్టి కడిగి పొట్టు తీసి ఆరబెట్టి ముక్కలు కట్ చేసి అది స్టోర్ చేసుకోవడం. ఒకసారి అంటే నేను వెజ్ కర్రీస్లో కూడా చాలా వరకు యూజ్ చేస్తాను. ఒక పప్పు ఏదైనా ఫ్రై అలాంటి వాటిలలో తక్కువ, ఇంకా మిగిలిన కర్రీస్లో కానీ పులుసులో కానీ నాన్ వెజ్లో కానీ దేంట్లోనైనా మ్యాక్సిమం అల్లం పేస్ట్ అయితే వేస్తాను అనమాట. వెల్లుల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మంచిదే వాడితే. అల్లం కొంచెం తక్కువగా వేస్తాను నేను పేస్ట్ చేసేటప్పుడు. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమంది ఈక్వల్ క్వాంటిటీ వేస్తారు, కొంతమంది అల్లం ఎక్కువ వెల్లుల్లిపాయలు తక్కువగా వేస్తారనమాట. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఈ కరివేపాకు డబ్బా నిండా అయిపోయింది కదా, ఇది ఎంతని అనుకుంటున్నారు, 10 రూపీస్ అది. లాస్ట్కి అడుక్కు వచ్చేసరికి పాడైపోద్ది. చూడండి ఆల్రెడీ ఇంత ఉంది, ఇది ఊరు నుండి తీసుకొచ్చింది అనమాట. చాలా రోజులు వాడాను, డబ్బా నిండా ఇలా అంటే ఒత్తి పెట్టేసాను అనమాట. లాస్ట్ కొంచెం ఉంది, ఇంకెలాగో దాంట్లో పెట్టేశాను కదా అనేసి అది కింద పడేసి కొత్తిమీర అయితే పెడుతున్నాను. కట్ చేయలేదు దాన్ని, చేతులతోటే ఇట్లా మొత్తం ఇరిచేసి కాడలతో సహా పెట్టాను. నేను కొత్తిమీర ఆకులు ఆకులు తెంపేయను, కడిగేసి ఆ కాడలతో సహా చిన్నగా కట్ చేసి కర్రీస్లో కానీ పులుసులో కానీ చట్నీస్లో దేంట్లో అయినా ఇంకా అలాగే వేస్తాను. కొంతమంది ఆకులు ఆకులు తీస్తారు, నాకు అలా ఇష్టం ఉండదు. ఇలా తీసేసి ఏదన్నా కొంచెం ఏదైనా చెత్త ఏదైనా పాడైపోయిన ఆకులు ఉంటే మొత్తం తీసేసి నీట్గా డబ్బాలు పెట్టి ఇంకా కింద ఒక టిష్యూ అలాగే పైన క్యాప్కి ఒక టిష్యూ పెట్టేసామంటే ఇంకా వాటర్ అది ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కొంచెం మనం బయట ఏదన్నా వంట చేసేటప్పుడు అది చల్లారుతుంది కదా, అంటే చల్లారడం అంటే కూలు తగ్గినప్పుడు వాటర్ లాగా వచ్చేస్తే అలా రాకుండా ఉండాలంటే టిష్యూ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది పెద్దగా ఎక్కువైతే రాదు. ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. జుట్టు పైకి పెట్టేసుకొని నాకైతే నైటీలో ఉంటేనే కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూరగాయలను పెట్టేసిన దాంట్లో పట్టట్లేదు, మళ్ళీ పైన పెట్టాల్సి వచ్చింది. దాంట్లో పాలు ఉన్నాయి, పెరుగు ఉంది, నెయ్యి ఉంది, ఏదో స్వీట్స్ ఉన్నాయి, చింతపండు, కారము, పచ్చళ్ళు. ఇంకా ఇటు సైడ్ ఏమో అన్నీ మనకి అంటే ఫాస్ట్ ఫుడ్కి సంబంధించిన డోర్కి ఇంకా వేరే కొంచెం మసాలా కారం అది ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. దాంట్లో ఏం తీయాలో ఏది ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. మెయిన్గా ఎక్కువ వాడేవి మిర్చి కాబట్టి అది స్టార్టింగ్లో పెట్టేశాను.
సరుకులు పడిపోతావా రేపు?
ఇంకా కూరగాయలన్నీ ట్రేలో పెట్టేశాను.
రేపు ఇప్పుడు దాంట్లోనే రేపు
ఈ బాక్సెస్ అయితే ఇంకా అందేలాగా ముందే పెట్టాను. లోపల పెడితే ప్రతిసారి తాలింపుకి వాటికి కరివేపాకు తీయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఖాళీ చట్నీకి లేదు అసలు అయిపోయింది.
బీరకాయ కూడా కొంచెం స్ట్రక్ అయినట్టుగా అనిపించింది, ట్రే రావట్లేదు.
వచ్చేసి టైం వస్తే
అయినా మళ్ళీ ఇంకా నైట్ వండేస్తా కదా అనేసి అలా పెట్టాను. ఈ సొరకాయ ముక్క ఒకటి సాంబార్లో కొని ఉంచాను, కానీ నిన్న సొరకాయ పులుసు చేసేసాము.
పూలు వేసేదాన్ని బట్టి రేపు అయితే కొబ్బరికాయ ఇప్పుడు కొట్టి ముక్కలు చేసి కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నైట్ టైం ఉంటే వంట
35 రూపీస్ ఉంది నిన్న సొరకాయ. అక్కడ చాలా చిన్నగా ఉందన్నమాట. మనకి మూర కంటే కొంచెం అంటే పూలు కొలిసినట్టు ఇలా కొలుస్తాం కదా, దాంట్లో సగమే ఉంది. ఫైనల్గా అయితే కూరగాయలు అయితే అయిపోయాయి అనమాట. ఏది ఎక్కడ పెట్టాలో అసలు అర్థమే కావట్లేదు. ఒక్కోసారి ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీగా ఉంటుంది, ఒక్కోసారి ఏమో అసలు మొత్తం ఒకటి పెడితే ఒకటి తీస్తే 2-3 పడిపోతాయి అనమాట. ఏది తీయాలో అర్థం అవ్వదు. అందుకే ఫ్రిడ్జ్ దగ్గరికి మా పిల్లల్ని మ్యాక్సిమం నేను ఏమి ఇవ్వను, ఒక్క కరివేపాకు ఒక్కదానికే పిలుస్తాను అనమాట.
అవి పెండింగ్లు ఉన్నాయి రాయరాదండి ఒకటి తీసుకొని అర్జెంటుగా అయితే ఏమన్నా టీచర్ కొట్టేమన్నారని.
ఎందుకంటే అది డబ్బా ఉంటుంది కాబట్టి తీసుకొచ్చి ఇచ్చేస్తాను డైరెక్ట్గా.
ఓకే.
ఇంకా కొన్ని బాక్సెస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను, కొన్ని ఏమో ఇప్పుడు తీసుకొచ్చిన సరుకులన్నీ కూడాను సర్దేసుకుంటున్నాం అనమాట. ఇది ఏమేమి ఉన్నాయి, ఏమేమి దాంట్లో అంటే కొన్ని కొన్ని ఉన్నాయి ఇంట్లో, అవి కాకుండా మిగిలినవన్నీ డబ్బాలో పోసుకుందాం అనేసి వంట చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ప్రతిసారి ఇక్కడ కవర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలనుకుంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అది ఎట్లాగో కూరగాయలు తీసాను కదా, ఎట్లాగో చెత్త చెత్త అయిపోయింది, మళ్ళీ ఊడ్చి తూడ్చుకుందాం తర్వాత ఇవి కూడా సర్దేస్తాను కూర్చున్నాను. రైస్ అయితే పెట్టేసి వచ్చాను అనమాట. టమాటా చట్నీ చేశాను. ఇంకా ఇది కూడా సర్దేసామంటే ఇంకా నీట్గా అయిపోతుంది, వంట కూడా ఈజీగా అవుతుంది అన్నీ దగ్గరగా ఉంటే కనిపిస్తే. ఈ బాక్సెస్ ఆల్రెడీ నేను 1 మంత్ బ్యాక్ ఏమో క్లీన్ చేయించాను, అంటే గిన్నెలలో వేస్తే ఆవిడే తోమేసి వెళ్ళిపోయింది. అవన్నీ తూడ్చి ఎక్స్ట్రా ఉన్న సామాన్లు అన్నీ పోసేసాను, అవి కూడా అయిపోయాయి కదా, అందుకే ఈసారి క్లీన్ చేయలేదు. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి, అంత డస్ట్ కానీ ఏం లేదు. అందుకే క్లాత్తో నాప్కిన్తో తూడ్చాను అనమాట క్యాప్స్ వరకు. స్నాక్స్ కొన్ని, సర్ఫ్ ఒకటి, లిక్విడ్ ఒకటి, పిల్లలకి మ్యాగీ, డ్రై ఫ్రూట్స్ చాలా రోజులు నడుతుండే దీవెన. అసలు చాలా వరకు మ్యాగీ బంద్ చేసాము, బిస్కెట్స్ కూడా చాలా వరకు బంద్ చేశాను అనమాట. కాకపోతే వాడికి చాలా ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఒకసారి, అందులో స్కూల్లో కూడా కొంచెం స్నాక్స్, ఫ్రూట్స్, సలాడ్స్ అలాంటివి తెమ్మంటున్నారు కాబట్టి మనం చెప్తే తీసుకెళ్లరు. అక్కడ కంపల్సరీ తెచ్చుకోవాలంటే మాత్రం తీసుకెళ్ళి తినేసే వస్తున్నారు, ఎందుకంటే ఊరుకోరు కదా టీచర్స్. ఇంకా నేను మా వారు కలిసి సరుకులన్నీ డబ్బాలలో నింపేస్తున్నాము, దేంట్లో ఏది వేయాలని.
రెగ్యులర్గా వాడేవైతే దీంట్లో వేసుకున్నాను. ఇది 1 kg box అనమాట. 1 kg కొంచెం తక్కువగా పడుతుంది, అంటే తక్కువ అంటే ఎక్కువ అవుతుంది డబ్బాకి. పల్లీలు అలాంటివి అయితే కొంచెం మిగిలిపోతాయి అనమాట కేజీకి ఎక్కువ. ఇంకా ఆల్రెడీ టీ పొడి మొన్ననే తీసుకొచ్చాము. మేము యూజ్ చేసేది అయితే జెమినీ అనమాట. అదొక బాక్స్ అయితే మొన్న ఓపెన్ చేసి పోసేసాను, ఇంట్లో ఉన్నది. ఇంకొకటి తీసుకొచ్చాను, మళ్ళీ అయిపోతే మళ్ళీ తీసుకురావాలి. ఏదైనా సాల్ట్ కూడా 3 ప్యాకెట్స్, ఇంకా సేమియా ప్యాకెట్, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, మినపగుండ్లు, కందిపప్పు, గోధుమ రవ్వ, బియ్యపిండి, శనగపిండి, మైదా, కార్న్ఫ్లోరు. ఏదైనా రెసిపీస్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ ఉండాలి కదా, అంటే ఏ టైంలో ఎప్పుడు చేస్తామో తెలియదు. మ్యాక్సిమం వెజ్ నాన్ వెజ్ అయితే చాలా వరకు వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు, కుదరట్లేదు. నిన్న మాత్రం, మొన్న సండే రోజు మాత్రము నాటుకోడి తీసుకొచ్చారు మా వారు. కొంచెం తిన్నారనమాట. అత్తయ్య అంటే మటన్ అవి తినకూడదు అని అంటే కొంచెం నాటుకోడి తీసుకొస్తే అవి కూడా 2 పీసెస్ వేసుకున్నారు, ఎక్కువ తినలేదు. మా దీవెన్ బాబు తినేసానమాట, నిన్న నైట్ వరకు తిన్నాడు, వాడికి చాలా ఇష్టము. గోధుమ పిండి కూడా ఓపెన్ చేసింది ఉంది, ఇంకా అది యూజ్ చేసిన తర్వాత ఇది తీద్దామని ఈ పిస్తా తీసుకొచ్చారు. ఇదంతా టేస్ట్ చూస్తున్నారనమాట అందరూ. స్వీట్ ఉందా ఇది, సాల్టీయా?
ఏంది?
పిస్తా లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు ఒకటి పెద్ద సాల్ట్ గ్రీన్ కలర్ ప్యాకెట్ పెద్ద తీసుకొచ్చాము, హాఫ్ కేజీది ఏమో, అది 700 ఏమో పడింది.
సాల్ట్ సాల్ట్ సాల్ట్.
ఇక్కడ మామూలు కిరాణా షాప్లో తీసుకొచ్చాం అనమాట. బాగా ఉప్పగా ఉంది, నాకు అంత నచ్చలేదు. ఉప్పు ఉప్పగా ఉంటాయి కదా అవి, మీకు బాగా నచ్చుతాయి. ఉప్పగా ఉందన్నమాట అవి. మా దీవెనకి ఇక్కడ బిస్కెట్ తెమ్మంటే అంటే అది కిండర్ జాయ్ ఉంటుంది కదా, వెళ్ళేటప్పుడు చెప్పాడు అవన్నీ ఏం తీసుకురావు నీకోసం నాన్న డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాడంటే వద్దు నాకేం వద్దు అది తేలేదని అలిగాడు అనమాట. వాళ్ళ నాన్నేం బలవంతంగా పట్టుకొని తిను తిను అని తినిపిస్తున్నాడు పిస్తని. వీళ్ళు ఎవరికి వద్దంటే వాడు వద్దన్నాడని వీడు కృపన్ గాడు కూడా వద్దంటుండు. వాడు అది ఏదో అనుకొని ఫస్ట్ ఒకటి తిన్న తర్వాత అప్పుడు టేస్ట్ చేసి బాగుందని చెప్పాడు. కిస్మిస్ ఇస్తే తిన్నారనమాట ఇంకిద్దరు, అది ఓపెన్ చేసి ఇస్తే అది నచ్చింది, పుల్లగా తీయగా ఉంటుంది కదా. బూస్ట్ కూడా ప్యాకెట్ తీసుకొచ్చాము. ప్రతిసారి డబ్బా తెస్తే డబ్బా తీయడం ఏదో ఒకటి అంటే పడేయడమో లేదంటే వీళ్ళు మూత తీసి గట్టిగా ఇది చేయడమో చేస్తున్నారు. ఫస్ట్ అంటే డబ్బాలో ఉన్నది మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి పోసుకోవచ్చు. ఇంతకుముందు ఓన్లీ డబ్బానే అయిపోతే డబ్బానే కొనాలి అట్లుండే. దీంట్లో అయితే మనకి 100 గ్రామ్స్ నుండి కూడా 2 kgs వరకు కూడా బూస్ట్ ప్యాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఇవేమో లైన్ డేట్స్, ఇవి తిన్నా, కిస్మిస్ ఇవి తిన్నారనమాట. వాడు అది కొంచెం తిని బాగుందా లేదా టేస్ట్ చూసి చెప్తాను. ఒకటి తిన్నాడు, నచ్చింది. మళ్ళీ ఇంకోసారి ఇంకోటి తిన్నాడు. దీవెనకు బాగా ఇష్టం అనమాట ఇవి. అంటే కొంచెం గట్టిగా ఉన్నవి, కాయల్లాగా ఉన్నాయి బ్లాక్ కలర్వి. అవి లాస్ట్ టైం మేము డీమార్ట్లో తీసుకొస్తే అసలు ఎవరు తినలేదు, నేనే తినేసాను. ఈ కొంచెం ఇట్లా మనకి ఏమంటారు ఈతకాయల్లాగా ఉంటాయి కదా, స్కిన్ అంతా తీసేసి లోపల సీడ్స్ ఉండవు, అవి అయితే తింటాడనమాట. మేము పోయినసారు అంటే కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి, చాలామందికి ఐడియానే ఉండి ఉంటుంది. దాన్ని ఇట్లా నలగొట్టినట్టుగా ఉండవు అనమాట, డైరెక్ట్ కాయకు కాయ ఉంటుంది ఖర్జూరం. అది తినమంటే అస్సలు తినలేదు. అంటే డ్రైది కాదు, మామూలుగా ఇట్లా ఫ్రూట్స్ అంటే పండినట్టుగానే ఉంది కానీ కలర్ చూసి తినలేదనమాట, బ్లాక్ కలర్. అందుకే ఈసారి రెడ్ తీసుకున్నాము. మొత్తానికైతే అన్నీ అయిపోయాయి. ఇంకా దీంట్లో జీలకర్ర, ఆవాలు, సీసాలు అవన్నీ పోసేసుకున్నాము. కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇంకా పోపు గింజలు కూడా నేను బయట నుండి తీసుకురాము. ఇంట్లో ఆల్రెడీ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ సపరేట్ సపరేట్ తీసుకొస్తాం కదా, అవన్నీ ఒకేసారి కలిపేసుకుంటే సరిపోతుంది ఒక బాక్స్ నిండా. మళ్ళీ ఎప్పుడైనా అయిపోతే చేస్తాం. బయట తెచ్చినవి చూడండి మ్యాక్సిమం అంటే చిన్న ప్యాకెట్స్ అయితే ఏం కదా, కానీ పెద్దవి అయితే ఏదో ఒకటి పుచ్చిపోతుంది. శనగపప్పు చాలా తొందరగా పుచ్చుతుంది కదా, దాంట్లో పురుగు వచ్చేసి మొత్తం అన్నీ ఖరాబ్ అయిపోతాయి. అందుకే ఇంట్లో కలుపుకోవడమే బెస్ట్ అనమాట. కాసేపు ఎండ ఉంటే కనుక ఎండలో పెట్టేసుకొని బాగా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు ఎన్ని నెలలైనా ఉంటాయి. ప్యాకెట్ మాత్రం షాప్లో కొంచెం ఇట్లా పౌడర్ లాగా అయిపోయినట్టుగా నుసి పట్టినట్లుగా అలా అవుతూ ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి. 1-2 సార్లు అలా ఎప్పుడో పెళ్ళైన కొత్తలో తీసుకున్నప్పుడు అన్ని పురుగు వచ్చేసేది తాలింపు మొత్తం, అంటే తాలింపు గింజలు. అందుకే ఈసారి మేము కలుపుకునే ఎంతమంది తాలింపు గింజలు ఇంట్లోనే కలిపి మిక్స్ చేసుకుంటారు. అలా అయితేనే మనకు కొంచెం జీలకర్ర కానీ లేదా ఏది ఎక్కువ కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేను ఈక్వల్గా వేస్తాను అనమాట. అన్నీ ఒక్కొక్క పిరికడు వేసానంటే నా దగ్గర ఇంకా పోపులకు ఒక డబ్బా ఉంటుంది సపరేట్గా, ఎప్పుడు అదే దాంట్లోనే వేస్తాను. చూడండి ఇలా వేసేసాను. కొంచెం క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు మినపప్పు శనగపప్పు కొంచెం ఎక్కువ వేస్తారు. నేను సర్దుతూ ఉంటే అన్నీ చూస్తూ ఉన్నారు ఏది దేంట్లో పోయాలని. ఫస్ట్ అయితే ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, కింద పోసారనుకో మళ్ళీ నాకు డబల్ పని అవుతుందని ఎవరికి ఇవ్వలేదు, ఆడ కూర్చొని చూడండి అంతే అని చెప్పేసి ఇంక అన్నీ పెట్టేసుకున్నారు. లాస్ట్లో మాత్రం అందించేశారనమాట. దీవెనను కృపను తీసుకొచ్చేసి కిచెన్లో పెట్టేశారు. ఇంకా అవన్నీ కొంచెం సెల్ఫ్ కూడా క్లీన్ చేసేసుకొని దాంట్లో పెట్టాను. ఇంకా నెక్స్ట్ మంత్ మళ్ళీ తీసుకొచ్చినప్పుడు ఒకసారి డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేయాలి. మామూలుగా అయితే మొన్న ఇల్లు అది దులిపినప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు మనకి క్లీన్ చేసే టైం వచ్చింది కాబట్టి మా వారి వాళ్ళ పెద్దమ్మ చనిపోయారనమాట, అంటే పాలోళ్ళు. దాని పెద్ద కర్మ ఉంటుంది కదా, అప్పుడు ఇల్లు ఎలాగో క్లీన్ చేసేసుకోవాలి. ఆ టైంలో కిచెన్ కూడా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 4-5 సార్లు నుండి అటు ఇటు వెళ్తున్నాం ఖమ్మం, కానీ వచ్చినాక దులపడానికి అసలు జర్నీ చేసి ఓపిక ఉండట్లేదు.
బాగా తిరగడం అయిపోయింది కదా, అందువల్ల అయితే చేయలేదన్నమాట. వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఊరికే ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటాడు దీవెను, వాడికి అక్కడైతే కనిపిస్తాయి తింటాడనేసి ఫ్రిడ్జ్లో పెట్టాం. బయట ఉన్న ఏదైనా చూడకుండా డబ్బాలు వేస్తే అవన్నీ పుచ్చి పట్టిపోతాయి, వేస్ట్ అవుతాయి. ఇంతగానం తీసుకొచ్చేసి అరకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన జీడిపప్పు సగం తిన్నారు, సగం ఏమో మొత్తం అంతా పురుగులాగా వచ్చేసింది అనమాట, పడేసాము. గుర్తులేదు మెయిన్గా. స్టీల్ డబ్బాలో వేస్తే ఏమవుతుందంటే అది ఎక్కడో పెడుతున్నా ఎలాగో పెట్టేసి మర్చిపోతాం, గుర్తుండట్లేదు, కనిపించదు. అందుకే లేదంటే ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్న బాక్సెస్ కానీ లేదా దేంట్లో వేసుకుంటే బాగుంటుంది.